పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మార్చిన ఎమ్మెల్యే, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మార్చిన ఎమ్మెల్యే.
దోమలను నివారించలేని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని పరిష్కరించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని పరిష్కరించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని పరిష్కరించలేని ఎమ్మెల్యే.
పెంచిన పన్నులు, పెంచిన పన్నులు.
రాకముందే తలుపులు వేసేసా, రాకముందే తలుపులు వేసేసా.
ఫోన్ నువ్వు నువ్వు కాదు, నువ్వు నా వద్దంటే
మేమన్నా దొంగలమా?
నువ్వు పోనా, నువ్వు
కమిషనర్ రమ్మనండి సార్, ఇచ్చేసిపోతాం.
లీవ్ సార్ లీవ్లో ఉన్నాడు,
సరే,
వస్తారు జైబులా వస్తారు, ఈ రకమైన ఉంటారు. ఎవరో ఇన్ఛార్జ్ వస్తారులే.
చెత్త పన్ను విధించిన చెత్త పన్ను, పెంచిన పన్నులు, పెంచిన పన్నులు, దోమలు లేని ప్రొద్దుటూరు చేస్తాన అబద్ధమైన ఎమ్మెల్యే, దోమల ప్రార్థన చెప్పిన ఎమ్మెల్యే, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మార్చిన ఎమ్మెల్యే, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మార్చిన ఎమ్మెల్యే.
బాబు వెనక్కి రమ్మా.
అసలు మున్సిపల్ ఆఫీస్ లేనిది
పారిశుద్ధ్యాన్ని నివారించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని నివారించలేని ఎమ్మెల్యే.
ప్రొద్దుటూరులో ఎక్కడ చూసినా గానీ చెత్తనే. కాలువలు తీయక పూడికలు తీయక ఎన్ని ఎన్ని రోజులైందో గబ్బు కొడుతుంది ఏడపు తిరగాలని గానీ ప్రతి ఇంట్లో దోమలు, ఎక్కడ చూసినా లోపల బయట బెడ్రూమ్ లో ఏడ లోపలికి దాకా కూడా దోమలు వచ్చినాయి. దోమలని ప్రొద్దుటూరు చేశాను, తప్పెట్ల తల్లను పిలిపిస్తాను. ఇప్పుడు అల్లులకు తప్పెట్లతో పిలుస్తారో లేకుంటే దేంట్లో పిలుస్తారో ఎమ్మెల్యే గారు చెప్పాలా? ప్రొద్దుటూరు ఉండే ప్రజలు మొత్తుకుంటున్నారు, ప్రొద్దుటూరుకి ఎవరన్నా రావాలని కానీ మీ ప్రొద్దుటూరు రాబోమయ్యా, మీ మీ ఎమ్మెల్యే దోమల్ని పెంచి పోషిస్తున్నాడు, ఆ పెంచే దోమలతో రోగాలు వచ్చి డాక్టర్లకు బాగు చేస్తున్నాడు, డాక్టర్లు బాగుపడుతున్నారు కానీ ప్రజలందరూ నాశనం అవుతున్నారు. ఆల్రెడీ ఉండే నిత్యావసర వస్తువులు ఈ విధంగా పెరిగిపోయినాయి. దాన్ని ఎట్టతంగా ప్రజలు చూస్తుంటే వాళ్ళకి ఇంకా ఖర్చులు పెంచుతున్నారు హాస్పిటల్ తిరిగి వచ్చి. ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? రాబోయే కాలంలో మనకి ఎమ్మెల్యే అవసరమా? ఈ ఎమ్మెల్యే గద్దె దించుతాల్సిందే కదా. ఇలాంటి ఎమ్మెల్యే వద్దు.
పోయడం ఎక్కడ లేస్తుంది? ర్యాంపు దగ్గర లేచిపోయింది నాది.
లేచిపోవచ్చు సార్. నేను కూడా సివిల్ ఇంజనీర్ చూడండి ఎంఈ గారు, నేను కూడా సివిల్ చదివినా.
ర్యాంపు దగ్గర ర్యాంపు దగ్గర అంటే ర్యాంపు దగ్గర వృక్షంలా తెలుసు తెలుసు.
ర్యాంప్ దగ్గర వేసేటప్పుడు ప్రపోర్షనేట్ ఎక్కువ వేసేస్తారు, మీరు వేసినారా?
మట్టి వేసినాం, అట్లే వేసినాం. నా మామూలు ప్రపోర్షనేట్ ఒకటే ప్రపోర్షనేట్.
మరి ఎందుకు లేచిపోయింది?
అదే నా చూ చూస్తున్నాం
అదే ఏంది తక్కువ వేసినావు ప్రపోర్షన్? నాకు చెప్తే మీరు అయ్యా, నేను నేను కూడా సివిల్ ఇంజనీర్ చదువుకున్నా.
లేదు లేదు నా తక్కువ వేసేదేం లేదు నా.
చూడండి, ర్యాంపు దగ్గర కాంక్రీట్ ప్రొపోర్షనేట్ ఎక్కువ వేసి సిమెంట్ పెంచి వేయాలా, మీరు వేసినారా?
లేదు నా, నా మేము ఎం థర్టీ నా మొత్తం నా
రెండోది, ర్యాంపు దగ్గర కింద బేస్ క్లీన్ చేసి కింద స్ట్రెంథన్ చేసి వేయాలా, మీరు వేసినారా?
అవునా, అవును అట్లే వేసినా.
మరి ఎందుకు పోయింది వేసింటే?
ఎం థర్టీ వేయాల్సిన చోట ఎం ఫిఫ్టీన్ కానీ వేయట్లేదు మీరు.
మరి మీరు మీరు ఇంజనీరే కదా, మీరే రండి.
మీరు కూడా మీ ఏదైనా అర్జీ ఇచ్చేసేయండి, ఒకటి అర్జీ మీరు రాయించండి.
ఎం ఫిఫ్టీన్ వేసేదే లేదన్నా.
అంటే మేము అడిగిన దానికి ఆయన ప్రతిదానికి ఏమంటున్నారు, అంతా వాళ్ళు కరెక్ట్ చేస్తారంటున్నారు సార్.
ఒకటి సమస్యలు
ప్రధానమైన డిమాండ్లు ఐదు. ఒకటి, దోమలు ప్రొద్దుటూరులో విపరీతంగా ఉన్నాయి, మున్సిపాలిటీ చర్యలు తీసుకోవడం లే. దయచేసి ప్రొద్దుటూరు ప్రజల ప్రాణాలు కానీ కాపాడండి, రోగాల బారిన పడకుండా దోమలు లేని ప్రొద్దుటూరును చేయండి. నెంబర్ టూ, శానిటేషను. కాలవల్లో విపరీతంగా పూడికలు తీయడం లేదు, కాలవల్లో పూడికలు దయచేసి ప్రతిరోజు తీయించండి. మూడవది మూడవది రోడ్లు సరిగా లేవు, గుంతలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, ఇమీడియట్గా ప్యాచ్ వర్కులు గుంతలు వేయండి. నాలుగవది, మంచినీరు సరిగా రావడం లేదు, కొన్ని ఏరియాల్లో ఎర్ర కలర్లో నీళ్ళు వస్తున్నాయి. ప్రత్యేకంగా నేనే చూసిన ఆ ప్రాంతాలలో నీళ్లు నీళ్ళల్లో కూడా ఇది కాకుండా స్వచ్ఛమైన మంచినీరు అందించండి.
నీళ్లు ట్యానికి రావట్లేదు.
ఐదవది, ప్రజలు ఎవరు మున్సిపల్ ఆఫీస్కి వచ్చినా ఇక్కడ ట్యాక్స్ కట్టాలంట, దీన్ని దీన్ని కూడా మీరు నిర్మూలించండి. ప్రజల సేవ కోసం ప్రజలు కట్టే మున్సిపాలిటీ పన్నులతో, ప్రజలు కట్టే డబ్బులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. ఈ ఐదు వాటి మీద మీరు తక్షణం చర్యలు తీసుకోవాలని మా డిమాండ్. ఇమీడియట్గా మీకు ఇంజనీర్లు ఇబ్బంది పడుతున్నారు. మీరే నేనేమంటానంటే జరిగే పనుల్లో నాణ్యత చూసుకోండి. రెండవది, సీసీ కెమెరాలు మున్సిపాలిటీలో బిగియాలంటే డిఎస్పీ మేడం గారే ఇంతకుముందు లెటర్ ఇస్తే కనుక మున్సిపాలిటీ పోల్ల మీద మేము బిగిమన్నాం. ఏం మున్సిపాలిటీ ఆస్తి ఏమి మా నాయింది కాదు, మీ నాయింది కాదు, ఇంకొకరి నాయింది కాదు. మున్సిపాలిటీలో కూడా సీసీ కెమెరాలు బిగించడానికి మీరు సహకరించండి. ఏమదే మున్సిపాలిటీది, మాదే ఏమన్నా, లేకపోతే ఏమన్నా అధికార పార్టీ వాళ్ళదే? సీసీ కెమెరాలు లేవు కాబట్టి ఈరోజు ఒక ఎస్ఐ గారి మహిళ పైన దాడి చేసి ఈరోజు నిందితులు ఎవరో చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. సీసీ కెమెరాల విషయంలో కూడా నేను సీరియస్గా చెప్తున్నా, మీరు సహకరించండి. మేము మళ్ళా కమిషనర్ గారికి వచ్చినాం. రెండోది, మున్సిపల్ ఆఫీసర్లు ఫోన్లు ఎత్తడం నేర్చుకోండి. ఒకవేళ భయం అయితే కనుక వాట్సాప్ కాల్ మాట్లాడండి, లేకపోతే ఇంకా భయం అయితే కనుక వేరే యాప్లు ఉన్నాయి వేసుకోండి. అంతేగాని మున్సిపల్ ఆఫీసర్లు ఫోన్ ఎత్తకపోతే మీరు మాత్రం పబ్లిక్ సర్వెంట్స్. మే మా నా ఒక్కని కాదు, నేను కూడా మున్సిపాలిటీ పన్ను కడుతున్నాను. మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేది ప్రతి వ్యక్తితో వస్తుంది. ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సెల్ రూల్స్ తెచ్చుకోండి. ఎవడు ఫోన్ చేసినా కూడా గవర్నమెంట్ సెల్ ఎత్తాలి. ఫస్ట్ గవర్నమెంట్ సెల్ ఎత్తడం నేర్చుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న, నేను నీ రామ్మంటును, నాకు ఏ మంత్రి పదవులు వద్దు, దోమలేని ప్రొద్దుటూరు చేస్తా, అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు. ఐదు వందల కోట్లు కానీ నిజంగా అభివృద్ధి పనులు చేసింటే ప్రొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజలు పడతానే ఇబ్బందులు, ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదింటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఒకటి, పారిశుద్ధ్యం. ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి, కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో, కాలువలు ఎత్తేసే నాదులే లేడు మున్సిపాలిటీలో. నెంబర్ టూ, రోడ్లు. ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ గుంతలు గుంతలు అయిపోయినాయి. వేసిన రోడ్లు కూడా నాసిరకంగా. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి, మూడు నెలలు కాలే రోడ్డు వేసి ఈరోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయింది. ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ సందులో పరిస్థితి అట్లే ఉంది. ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు. మూడవ అంశం వచ్చేసి దోమలు. మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే, దోమలు లేని ప్రొద్దుటూరును చేస్తా, అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో తెస్తా అన్నాడు. ఐదు దసరాలు అయిపోయినాయి, తప్పెట్లు రాలే, అల్లుళ్ళు రాలే, దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి. మూడో డిమాండ్ దోమలు లేని ప్రొద్దుటూరు. నాలుగోది చెత్త. చెత్త పన్ను వసూలు చేస్తున్నారే, యాడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకపోయింది. ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు కావాలన్నా, మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బీకే ట్యాక్స్ ఆర్బీకే ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పనులు లేవు. ఈ ఐదు డిమాండ్లు ప్రధాన కాలువలు, పూడికలు తీయడము, దోమలు, రోడ్లు, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ. ప్రొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్టు పట్టించినారు. త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తున్నా, ఒకటి నువ్వు ఆలోచన చేయడంలే, అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం పోతున్నావు. నేను సూటిగా నేను అడుగుతానా, అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకు రా, పిలుసు ఎప్పుడో చర్చకు, నువ్వేం అభివృద్ధి చేసినావో చర్చిస్తాం ప్రొద్దుటూరు ప్రజల కోసం. రెండవది, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా, పరిపాలన చేతకాని ఎమ్మెల్యే ప్రొద్దుటూరు చరిత్రలో ఎవరంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు, రోడ్లు వేపి లేకపోయినావు, కాలువలు కట్టలేకపోయినావు, పూడికలు తీయలేకపోయినావు, మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు, నిధులు తేడంలో విఫలమైనావు. కేవలం ఎమ్మెల్యే గారు అధికారంలో ఐదేళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదానికోసం, కబ్జాలు చేసేదానికోసము, భూ ఆక్రమణల కోసం చేసినాడు. నిన్న కొత్తగా ఒకటి ఎత్తినాడు, మళ్ళా భూములే ఆక్రమించలే అంటాడు. డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు? నువ్వు ఐదేళ్ళు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా, ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు? ఎమ్మెల్యే నువ్వే కదా, మరి నువ్వు ఐదు సంవత్సరాలు డిఏడబ్ల్యూ కాలేజ్ ఆక్రమణకు గురైతే నువ్వు ఎందుకు కాపాడలే? అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాడలేదంటే నీకు వాటా ఉందా, లేకపోతే నీకు దాంట్లో ముడుపులు అందినాయా, లేకపోతే దాంట్లో నువ్వు కూడా వన్ ఆఫ్ the పార్ట్నర్వా? అదేదో చెప్పాలా ప్రజలకు. ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతాననే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. ఒకటి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఐదు అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఈ ఐదు అంశాలు చెత్త కానీ పారిశుద్ధ్య లోపాలు కానీ ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా, హామీ ఇస్తాను.